మూసీ సుందరీకరణ రాజకీయ రణరంగంగా మారుతోంది. ఓవైపు మూసీ ప్రక్షాళన కోసం రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అథారిటీ దూకుడు మీదుంటే బాధితులు విపక్షాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మార్కింగ్ పూర్తి చేసి కూల్చివేతలు మొదలైనప్పటికీ సైడ్ నుంచి ఒత్తిళ్లు తగ్గట్లేదు. పాత బస్తీలో అయితే ఖబర్దారంటూ హెచ్చరికలు కూడా జారీ అవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మూసీ సుందరీకరణకు మార్గమెక్కడా?
ఇట్లనన్నా చేసి వీళ్ళను కూలగొట్టి ఆగం చేయాలి మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు రేవంత్ రెడ్డి.
బిడ్డ ఖబర్దార్ మీకు చెప్తున్నా, రేపటి నుంచి ఉమ్మడి నల్గొండ జిల్లాల ఎక్కడనైతే మూసీ నది పారుతుందో, ముఖ్యంగా నేను రైతులకు చెప్తున్నా, ఈ నా కొడుకులు ఎవరు వచ్చినా కట్టేరు చెట్లకు.
మూసీ ప్రక్షాళన ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా మరో అడుగు ముందుకేసింది. చాదర్ఘాట్ మూసీ పరివాహక ప్రాంతంలో రివర్ బెడ్ పరిధిలోని ఇళ్లను గుర్తించి తొలిదశ మార్కింగ్ పూర్తి చేసింది అధికార యంత్రాంగం. పునరావాసంపై ప్రభుత్వం ఇచ్చిన హామీతో తృప్తి చెంది ఇళ్లను ఖాళీ చేసి అప్పగించేశారు చాదర్ఘాట్ వాసులు. మూసానగర్, రసూల్పురాలో ఖాళీ చేసిన ఇళ్లకు బదులుగా చంచల్గూడలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించింది ప్రభుత్వం. ఇటు ఖాళీ చేసిన ఇళ్ల కూల్చివేతకు మంగళవారం ముహూర్తం పెట్టుకుని యాక్షన్ పార్ట్ స్టార్ట్ చేశారు జీహెచ్ఎంసీ అధికారులు. ఎన్నో ఏళ్లుగా తమకు నీడనిచ్చిన గూడును కూల్చేస్తుంటే భావోద్వేగానికి లోనయ్యారు నిర్వాసితులు.
మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము, ఈ ఆర్బీఎక్స్ పరిధిలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా అధికారులు ఈ విధంగా ఒక లాక్ వేసి దానికి సీల్ వేసినటువంటి దృశ్యాలు ప్రస్తుతం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఏవైతే ఈ మూసీ ప్రక్షాళనకు సంబంధించి, అంతేకాకుండా మూసీ బ్యూటిఫికేషన్ గురించి మొత్తంగా మూసీ పక్కనున్నటువంటి ఇళ్ళు, అంతేకాకుండా దాదాపుగా ఒక ఇరవై ఇళ్లను అధికారులు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసిన ప్రతి ఒక్క ఇంటికి ఈ విధంగా రెడ్ కలర్ మార్క్ అంటే ఆర్బీఎక్స్ రాయడము, ప్రతి ఇంటికి కూడా ఈ విధంగా ఒక తాళం వేయడం జరిగింది. ఇక్కడ లోపల ఎవరైతే నిర్వాసితులు ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళతో మాట్లాడి అధికారులు పూర్తి స్థాయిలో ఇక్కడ నుంచి డబుల్ బెడ్రూమ్స్కి పంపించడం జరిగింది.
మూడు రోజులుగా మూసీ ప్రక్షాళన బాధితుల పక్షాన నిలబడింది బీఆర్ఎస్. తెలంగాణ భవన్ కు పిలిపించుకొని భరోసా ఇచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇప్పుడు కేటీఆర్ వంతొచ్చింది. సోమవారం రాజేంద్రనగర్ పర్యటించిన బీఆర్ఎస్ నేత కేటీఆర్ మరుసటి రోజు అంబర్పేట నియోజకవర్గంలోని తులసిరామ్ నగర్ లంక ప్రాంతంలో మూసీ రివర్ ఫ్రంట్ బాధితులతో మాట్లాడారు. మార్కింగ్ చేసిన యాభై ఐదు కిలోమీటర్లు పర్యటిస్తానన్నారు. బాధితులు వాట్సాప్ గ్రూపులు పెట్టుకుని అప్రమత్తంగా ఉండాలని అలర్ట్ చేశారు. సుందరీకరణ పేరుతో ఇళ్ల కూల్చివేతకు తెగిస్తే చీపుర్లు, రోకలి బండలతో సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయలేదన్న కోపంతోనే ఇక్కడి పేదలపై ప్రభుత్వం పగ పెంచుకుందన్నారు.
రేవంత్ రెడ్డి అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయిపోయి పది నెలలు అయింది. హైదరాబాద్లో మీరు ఎవ్వరు ఓట్లు వేయలే, అంబర్పేటలో మీరు అందరూ వెంకటేశ్వరకే వేసిర్రు, హైదరాబాద్లో మొత్తం మనకే వేసిర్రు. అందుకే హైదరాబాద్ మీద పగబట్టిండు.
ఏమో నాకు ఒక్క లోట్లు వేయలే, ఈ గరీబ్ వాళ్ళందరూ కాంగ్రెస్ ఖిలాఫ్ ఉన్నారు, ఇట్లనన్నా చేసి వీళ్ళను కూలగొట్టి ఆగం చేయాలి మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు రేవంత్ రెడ్డి.
మూసీ సుందరీకరణకు అయ్యే బడ్జెట్పై కూడా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల మధ్య మాటల తూటాలు పేలాయి. గంగానది ప్రక్షాళన కంటే మూసీ నది ప్రక్షాళన కాస్ట్లీనా అనే ప్రశ్నలు మొలకెత్తాయి.
రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగకేమో ఇరవై వేల కోట్లాట. కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడంటే యాభై ఐదు కిలోమీటర్ల మూసీకేమో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందట.
ఈడ లక్షన్నర కోట్లకి ఎస్టిమేటే వేయలే. వాడు చదువుకుండా వాడు ఈ కేటీఆర్ ఏడు చదువుకుంటే అర్థం కావాలి. అమెరికా పోయిన డౌట్ ఏంటంటే ఆడు గుంటూరులో చదువుకున్నట్టు అమెరికా పోయినట్టు చెప్పి యాక్షన్ చేసిండు. ఆ డిపిఆర్ కాదు లక్షన్నర కోట్లు, లక్షన్నర కోట్లైనా ఖర్చు పెట్టాలి. నా డిమాండ్ సీఎం గారికి లక్ష కోట్లు కాదు ఎంతైనా పెట్టు నువ్వు, మేము బతకలేకపోతున్నాం నల్గొండలా.
ఇదిలా ఉంటే కేటీఆర్ పర్యటనలో కాంగ్రెస్ కేడర్ ఆందోళనకు దిగడం ఉద్రిక్తతకు దారితీసింది. కొండా సురేఖను అవమానించినందుకు క్షమాపణ చెప్పాలంటూ కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకొని వాహనం పైకెక్కి హల్చల్ చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఎమ్మెల్యే ముఠా గోపాల్ అనుచరులు తిప్పికొట్టారు.
మరి వాళ్ళు చావడానికైనా సిద్ధంగా ఉన్నాం, బుల్డోజర్లో చచ్చిపోదామని చెప్పి చెప్పే విధంగా మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము కూడా ఈనాడు యాజ్ యాజ్ ఎమ్మెల్యే మా ఇంటికి మిస్టర్ కేటీఆర్ గారు came for lunch to my house. So ఇక్కడ అందరూ మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఆయన అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే మా వాళ్ళు.
అక్రమ నిర్మాణాలను తొలగించకపోతే హైదరాబాద్కు ముప్పు తప్పదంటూ మూసీ సుందరీకరణను పూర్తిగా వెనకేసుకొస్తోంది కాంగ్రెస్ పార్టీ. మూసీ ప్రక్షాళనను అడ్డుకుంటున్న బీఆర్ఎస్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ముఖ్యంగా నల్లగొండ బీఆర్ఎస్ నేతలను ప్రజలు చెట్టుకు కట్టేయాలంటూ తీవ్ర వ్యాఖ్యలకు దిగారు కాంగ్రెస్ నేతలు.
బిడ్డ ఖబర్దార్ మీకు చెప్తున్నా, రేపటి నుంచి నల్గొండ జిల్లాల, ఉమ్మడి నల్గొండ జిల్లాల ఎక్కడనైతే మూసీ నది పారుతుందో, ముఖ్యంగా నేను రైతులకు చెప్తున్నా, ఈ నా కొడుకులు ఎవరు వచ్చినా కట్టేరు చెట్లకు. కొన్ని ఏళ్ళ నుంచి మూసీ నది కింద ముప్పై వేల ఎకరాలు డైరెక్ట్గా బోర్ల ద్వారా, బావుల ద్వారా ఈ మూసీ నది చేపట్టి వ్యవసాయం చేసుకుంటుంది. ఇంకొక అరవై వేల ఎకరాలు.
అటు మూసీ ప్రక్షాళన కోసం సర్వే చేస్తున్న అధికారులకు వార్నింగ్ ఇచ్చారు స్థానిక మజ్లిస్ నేతలు. పాత బస్తీలో సర్వేకు వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరికలు జారీ చేశారు. తమ ఇలాకాలోకి వచ్చే ధైర్యం ఇప్పటివరకు ఎవరూ చేయలేదని, ఒకవేళ బుల్డోజర్లు వస్తే తమ పైనుంచి తీసుకెళ్లాలని హెచ్చరించారు.
अवाम को जो डिमांड है अवाम का, बिल्कुल वो फुलफिल करना चाहिए हुकूमत। जब तक हम खाली करने नहीं देंगे अवाम को। अगर अवाम को ज़बरदस्ती करके हुकूमत खाली कराती है तो हम बराबर अवाम के साथ ठहरेंगे, जेल को जाएंगे, बुलडोज़र के सामने लेटेंगे। जितना अवाम को सहूलत देना है बराबर मजलिस इत्तेहादुल मुस्लिमीन बराबर देंगी।
సర్వేకు వ్యతిరేకంగా బహదూర్పుర ఎంఆర్ఓ ఎదుట ఆందోళనకు దిగిన కార్యకర్తలను అదుపులోకి తీసుకుని ఫలక్నామా స్టేషన్కు తరలించారు పోలీసులు. మజ్లిస్కు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు హైదరాబాద్ ఆర్డీఓ ఆఫీస్కు వెళ్లారు. ఒక దశలో చార్మినార్ ఎమ్మెల్యే మీర్ జుల్ఫికర్ అలీ అక్కడి అధికారులతో గొడవ పడ్డారు.
ये हमारा एरिया है, शहर हैदराबाद है। यहाँ अगर करेंगे हम सामने ठहरेंगे, किसकी माने नहीं तोड़ने के हाथ से हमारे लाश पे से जाना।
जो भी है आप जाके बोल दो जिसको है, आइए, अच्छी बात रहेगी। कोई भी नहीं आ रहा, अब तक रिसर्वे नहीं हुआ।
మొత్తానికి మూసీ సుందరీకరణ రాజకీయ రణరంగంగా మారుతోంది. Musi river front development corporation ఎంత సీరియస్ గా యాక్షన్లోకి దిగుతోందో అంతే సీరియస్ గా బాధితుల పక్షాన రాజకీయ పోరాటం షురూ అవుతోంది. ప్రక్షాళన మాటేమో గాని పొలిటికల్ పంచాయతీ మాత్రం వాడి వేడిగా జరుగుతోంది.